శుక్రవారం పూట ఈ పూజతో లక్ష్మీ కటాక్షం. ఇక జీవితాంతం డబ్బుకు కొదవే ఉండదు. ప్రతి వ్యక్తి కష్టసుఖాలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. జీవితం అనే కాలచక్రంలో డబ్బు లేనిదే ఏ పని కాదు. అయితే కొందరి దగ్గర ఎంత కష్టపడినా డబ్బు నిలబడదు. అలాంటివారు శుక్రవారం పూట లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చని కొన్ని పద్ధతులు చెబుతున్నారు జ్యోతిష్కులు. కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంట్లో పెట్టుకోవడం, శుక్రవారం రోజు కొన్ని రకాల పూజలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తీరిపోతాయని జ్యోతిష నిపుణులు అంటున్నారు. అలాంటి కొన్ని ఎంపిక చేయబడిన అద్భుతాల గురించి ఇప్పుడు చూద్దాం. కాళీ దేవిని పూజించేటప్పుడు కమలగట్ట మాల సమర్పించడం శుభపరిణామంగా భావిస్తారు. ఇది కాళీమాతని ప్రసన్నం చేసుకుంటుంది. కాళీమాతకు పసుపు లేదా నీలం కమలాన్ని సమర్పించే ఏ భక్తుడైనా తన జీవితంలో అనేక ఆదాయ వనరులను పొందడం ప్రారంభిస్తాడు. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కమలగట్ట మాల సమర్పించిన వ్యక్తి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతాడు. ఇది కాకుండా పూజ సమయంలో ఉపయోగించే కమలగట్టను ఇంట్లో భద్రంగా ఉంచడం వల్ల జీవితాంతం డబ్బు కొరత ఏర్పడదు. ఒక వ్యక్తి తన కార్యాలయంలో, దుకాణంలో లేదా కార్యాలయంలో తామర పువ్వుల దండను విప్పి దానిపై లక్ష్మీదేవి చిత్రపటాన్ని లేదా ప్రతిమను ఉంచి పూజిస్తే ఆ వ్యక్తి తన క్షేత్రంలో దినదినాభివృద్ధి చెందుతాడు. పూజ గదిలో కమలగట్ట జపమాల ఉంచడం శుభప్రదం. ఇది కాకుండా పూజ సమయంలో ప్రతిరోజు ఈ జపమాలతో మీ ఇష్టదైవం పేరు లేదా మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుంది, సంపద ప్రవాహంలా వస్తుంది.